గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది హోంశాఖ ఫెయిల్ అయిందంటారా, అనిత గారు ఫెయిల్ అయ్యారంటారా? ఎందుకంటే కర్నూలు నంద్యాలలో ఇష్యూ, ఎనిమిది బాలి ఎనిమిది ఏళ్ళ బాలికని ముగ్గురు అబ్బాయిలు మైనర్లు రేప్ చేయడం కానీ, నెక్స్ట్ నిన్న తిరుపతిలో కానీ, మొన్న వినుకొండలో కానీ జిలానీ రషీద్ వైఎస్ఆర్సీపీ నాయకుడు హత్య కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రపతికి పాలన కావాలి అని అంటున్నారు. అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలతో కూడా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి అక్కడ దేశం మొత్తం తెలియాలి అన్నారు. నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తులు కూడా ధ్వంసం చేశారు. నలభై ఐదు రోడ్లు ముప్పై ఆరు రాజకీయ హత్యలు, అలాగే మూడు వందల పైగా హత్యాయత్నాలు. అలాగే ఇవన్నీ కూడా గంజాయి మత్తులో జరుగుతున్నాయా? గంజాయి విచ్చలవిడిగా ఏపీలో ఉంటుందా? ఎందుకంటే దీని వెనకాల ఏదో శక్తి ఉండి నడిపిస్తుందా? అదే ఇంటెలిజెంట్ రిపోర్టు తీసుకోమని ఇంటెలిజెంట్ని కోరటం చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళటం, అలాగే అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం సమయంలో నిలదీస్తూ ఉన్నారు. అంటే ఈ పార్టీ చేంజ్ అయింది, కూటమి ప్రభుత్వ అధికారం వచ్చింది, కానీ హత్యలు మాత్రం ఎక్కువ జరుగుతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి త్వరలోనే ఆగిపోవాలని మనం కోరుకుందాం. అలాగే రాష్ట్రపతికి, అలాగే ప్రధానికి, అలాగే హోంమంత్రికి ఆధారాలతో నిరూపిస్తామని జగన్ గారు అన్నారు. అలాగే దీని మీద పూర్తి విచారణ చేయాలి వినుకొండ హత్య మీద అని అడిగారు. అలాగే వేధింపుల వలన కూడా ముప్పై ఐదు మంది చనిపోయినారు. ఏమన్నా ఉత్తరాంధ్ర కానీ, వైజాగ్ కానీ, ఈస్ట్ వెస్ట్ కానీ, గుంటూరు కానీ, కృష్ణా కానీ అన్ని దిక్కులన జరుగుతున్నాయి దాడులు. అలాగే రాయలసీమ కానీ, మాచర్ల కానీ ఈ దాడుల్ని ఆపి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా శ్రద్ధగా తీసుకుని ఈ దాడుల్ని ఆపాలని కోరుకుంటున్నారు. అలాగే ఈ దాడుల వలన టీడీపీ ప్రభుత్వానికి బ్యాడ్ వస్తుంది.